Hello food lovers, welcome to Mr Bachelor Foodies. ఈ రోజైతే నేను యాట boti blood రెండు కలిపి వండాను. మరి ఎలా చేయాలో చూద్దామా దాన్ని. ఫస్ట్ అయితే బ్లడ్ని ఒక బౌల్లో వేసుకొని ఒకసారి అయితే వాష్ చేసుకోండి. అంటే చెయ్యి పెట్టి ఏం కడగమాకండి, ఉన్న వాటర్ని కింద కొంపేసి ఒకసారి వాటర్ పట్టి మళ్ళీ ఒకసారి వంపేసేయండి, అంతే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆ బ్లడ్లో కొంచెం ఫ్రెష్ వాటర్ అయితే పోసి ఉడికించండి. ఉడికిపోతుందన్నమాట. ఈ blood అయితే మేకని కట్ చేసేటప్పుడు సపరేట్గా పడతారనమాట బౌల్లో, ఆటోమేటిక్గా అదే గడ్డ కట్టిపోతుంది, అలా ఉంటుందన్నమాట. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలా అయితే రెడీ అవుతుందన్నమాట. తర్వాత ఆ వాటర్ అయితే వంపేసి ఈ బ్లడ్ని ఇలా గడ్డ కట్టుతుంది కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు స్పాంజ్ లాగా మెత్తగా భలే ఉంటుందన్నమాట ఈ blood అయితే. మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఒక 4 మెంబర్స్ కలిసి ఒక యాటనైతే తీసుకొని వాటాలు వండి కట్ చేసుకున్నారు. సో అందుకనే మనకి కొంచెం blood కొంచెం boti వచ్చింది. సపరేట్గా ఏం చేస్తాంలే అని చెప్పి రెండు మిక్స్ చేసి కర్రీ చేస్తే బాగుంటుందని చెప్పి ఇలా చేసాం. ఇంకా కొంచెం boti ఉంది కదా, ఆ boti అయితే ఉడికించి క్లీన్ చేసుకొని పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. సపరేట్గా ఈసారి boti ఎక్కువగా తెచ్చినప్పుడు దాన్ని క్లీనింగు, ఉడికించడం, కటింగు ఎలా ఉంటుందో ఒక ఫుల్ వీడియో అయితే చేసి పెడతాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సో ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఒక 10, 8, 7 మన కారానికి తగ్గట్టుగా అయితే పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోండి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి అందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు ఉప్పు ఎందుకంటే కొంచెం వేగటానికి, తొందరగా వేగటానికి. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఆ ఉల్లిపాయల్ని వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు దాన్ని కూడా మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత ఫస్ట్ అయితే boti వేసుకోండి. boti వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే వేయించుకోండి ఆ బోటీని. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ blood పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం పైన వేసేయండి. పైన వేసేసి మిక్స్ చేయకండి. మిక్స్ చేయకుండా మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించండి. ఎందుకంటే మనకు అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ వల్ల ఉడికిపోతుంది అనమాట boti ఇంకా పీసెస్. కొంచెం ఆ వాటర్ అంతా ఎగిరిపోయాక మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇంకా కొంచెం వాటర్ పోసుకోండి దానికి సరిపడా. మేమైతే ఒక పావు లీటర్ వాటర్ అయితే పోసాము. ఆ పావు లీటర్ వాటర్ అయితే పోసుకొని ఆ వాటర్ కూడా ఈ మొత్తం ఇనిగిపోయే వరకు ఉడికించుకోండి. ఉడికించుకుంటే ఏంటంటే పీసు ఇంకా మెత్తగా మంచిగా పంట కింద పెట్టుకోగానే మెత్తగా నలిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. సో చూడండి, ఈ వాటర్ కూడా మొత్తం దగ్గరికి పడిపోయిందనమాట. ఒకసారి అయితే మూత తీసుకొని కలుపుకోండి. మీరు మధ్య మధ్యలో ఒకసారి 2-3 సార్లు కలుపుకుంటూ ఉండండి, లేదంటే కొంచెం అడుగంటుకు పోయినట్టుగా ఉంటుందన్నమాట వాటర్ ఉన్నా సరే. సో ఇప్పుడైతే మూత పెట్టేసేయండి. మళ్ళీ మూత పెట్టేసి ఆ వాటర్ మొత్తం పోయే వరకు అయితే కుక్ చేసుకోండి. చూడండి, వాటర్ మొత్తం ఇనికిపోయాయి. ఇంకా ఇప్పుడు అందులో ఒక స్పూను కారం అయితే వేసుకోండి. అంటే మనం ఫస్ట్ మిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువగా వేస్తున్నాం. లేదు మాకు స్పైసీగా కావాలంటే మాత్రం మీరు 1.5 స్పూను 2 స్పూన్లు కారం కూడా వేసుకోవచ్చు. తర్వాత అర చెంచా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక దాంతోపాటు మసాలాలు కూడా వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా ఇవి వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా కుక్ చేసుకోండి. 2-3 నిమిషాలు అయ్యాక కొద్దిగా ఒక 4-5 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచినవి, దాంతోపాటు కొత్తిమీర కూడా అందులో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇంకొక 2 నిమిషాలు వేగనివ్వండి. అంతేనండి, మనకి tasty tasty యాట boti blood కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లో కూడా అవసరం లేకుండా ఊరికే అలా నోట్లో వేసుకొని తినేసేయచ్చు. స్టఫ్లోకి మాత్రం బాగా యూజ్ అవుతుందండి ఇది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. Bye.